Hello all, welcome to our channel Siri educational world. మనం తెలుగులో కనుక చూసినట్లయితే 8th class వరకు ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ లెసన్ని మనము అందులో ఉన్నటువంటి మీనింగ్స్ కానివ్వండి, వ్యుత్పత్తి, జాతీయాలు, సామెతలు ఇవన్నీ కూడా చూసామండి ప్రతి లెసన్ నుండి. ఓకేనా? సో ఈ క్లాస్లో వచ్చేసి 9th class తెలుగుని స్టార్ట్ చేసేద్దాము. అండ్ పీడిఎఫ్స్ అడుగుతున్నారు కదండి, పీడిఎఫ్స్ అన్నీ కూడా up to 8th class Telugu, up to 10th science, 6th 7th social అన్ని టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయండి. గ్రూప్ నేమ్ వచ్చేసి siri educational world. అందులో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ చాలామంది అడుగుతున్నారు పీడిఎఫ్స్ని ప్రింట్ తీసి మాకు పంపించగలరండి. That is not possible అండి. అది నా వరకైతే అసలు కుదరదు. క్లాసెస్ చేయడం కూడా నా హెల్త్ కండిషన్ని బేస్ చేసుకొని అయితే చాలా ఇబ్బందిగా, ఈ టైంలో కాకపోతే నేను ఎప్పుడు చేసినా అది మీకు యూజ్ అవ్వదు అనే ఒకే ఒక ఉద్దేశంతో రిస్క్ చేసి క్లాసెస్ చేస్తున్నానండి. సో ప్లీజ్ దయచేసి ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. నేను అలా పంపించేటటువంటి సిచ్యువేషన్లో అయితే లేనండి. పీడిఎఫ్స్ మాత్రం గ్రూప్లో ఉన్నాయి, అందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ 8th class social గురించి అడుగుతున్నారండి. అది సోషల్ వచ్చేసి నోట్స్ కంప్లీట్ అవ్వలేదు, హెల్త్ కండిషన్ వల్లనే అది రాయడం అంతా కూడా ఆపేస్తానండి. ఈ 9th 10th Telugu మాత్రం ఉంది, ఇది కంటిన్యూ చేస్తాను. 7th class social అయిపోయిన వెంటనే అది కూడా కంటిన్యూషన్లో 8th class start చేసేస్తాను క్లాసెస్, దాంతోపాటు పీడిఎఫ్ ఇచ్చేస్తాను. ఓకేనా? స్టార్టింగ్లోనే ఎక్కువ చెప్తుందని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే మధ్యలో ఇలాంటి విషయాలు చెప్పి డిస్టర్బ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను ముందుగానే ఈ వీడియోలో ఇంతలా చెప్పాల్సి వచ్చింది. ఓకేనా? Okay, 9th class Telugu first lesson వచ్చేసి ధర్మార్జునులు. ధర్మార్జునులు పాఠ్యభాగ రచయిత ఎవరండి? చేమకూర వెంకట కవి. ఎవరు? చేమకూర వెంకట కవి. ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ వచ్చేసి ప్రబంధం అండ్ ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. అండ్ ఇంకొక విషయం అండి, కొన్ని లెసన్స్లో ఇండెక్స్ బాక్స్లో ఇచ్చినటువంటి ప్రక్రియలు ఏదైతే వృత్తానికి, తర్వాత టెక్స్ట్ బుక్లో లెసన్ కింద లెసన్ దగ్గర ఇచ్చినటువంటి ప్రక్రియ ఇతివృత్తానికి కాస్త డిఫరెన్స్ ఉందండి. అన్నిటికీ కాదు, ఏదో ఒకటి రెండింటికి అట్లా ఉన్నట్టుంది. సో అది చూసిన వాళ్ళు ఇది రాంగ్ అని, ఇది చూసిన వాళ్ళు అది రాంగ్ అని కూడా నాకు మెసేజెస్ అండ్ కింద కామెంట్స్ చేస్తున్నారు. సో ప్లీజ్ చెక్ అండి. నేనైతే ఎక్కడిదో ఒకరి దగ్గర తీసుకొని చెప్పడం వల్ల మీకు అలా అనిపిస్తుంది. Once check it. Next, ధర్మార్జునుల పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటండి? ప్రబంధం అండ్ ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. ఇక్కడ ప్రబంధం అంటే ఏంటి అని కనుక చూసినట్లయితే ఇతిహాస పురాణాలలోని ఓ చిన్న కథను వర్ణనలతో చెప్పడమే ప్రబంధం. ప్రబంధం అంటే ఏంటండి? ఇతిహాసం పురాణాల్లో వచ్చినటువంటి ఏదైనా ఒక చిన్న కథను తీసుకొని దాన్ని వర్ణనలతో చెప్పడమే ప్రబంధంగా చెప్పబడుతుంది. అయితే ప్రబంధంలో ప్రధానమైనది ఏంటండి? వర్ణన అనేది ప్రధానమైనది. అండ్ దీనిలో 18 రకాల వర్ణనలు ఉంటాయండి. ప్రబంధంలో ఎన్ని రకాల వర్ణనలు ఉంటాయి? 18 రకాల వర్ణనలు ఉంటాయి.
ఈ పాఠ్యభాగం ప్రతిపద్య చమత్కారణుడు చేమకూర వెంకటకవి గారు రచించినటువంటి విజయ విలాసం ప్రబంధంలోని ప్రథమ శ్వాసంలో నుంచి తీసుకోబడింది. ఎక్కడి నుంచండి? చేమకూర వెంకటకవి గారు రచించినటువంటి విజయ విలాసం అనేటటువంటి ప్రబంధంలోని ఎన్నవ ఆశ్వాసం నుంచి తీసుకోబడింది? ప్రథమ శ్వాసం నుంచి తీసుకోబడింది. ప్రతిపద్య చమత్కారణుడిగా ఎవరిని చెప్తారు? చేమకూర వెంకట కవిని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం కవి పరిచయాన్ని కనుక చూసినట్లయితే చేమకూర వెంకట కవి గారు తంజావూరు రాజ్యాన్ని పరిపాలించినటువంటి విజయ భవన కవి పండిత సభను నిర్వహించినటువంటి అభినవ భోజరాజు. ఎవరు? అభినవ భోజరాజు బిరుదాంకితుడైనటువంటి రఘునాథ నాయకుని యొక్క ఆస్థాన కవి. ఎవరి ఆస్థాన కవి? రఘునాథ నాయకుని యొక్క ఆస్థాన కవి. ఇక్కడ రఘునాథ నాయకుని యొక్క బిరుదేంటండి? అభినవ భోజరాజు. ఇతను ఏ విధమైనటువంటి సభను నిర్వహించాడు? విజయభవన కవి పండిత సభను నిర్వహించినటువంటి అభినవ భోజరాజు బిరుదాంకితుడైనటువంటి రఘునాథ నాయకుని ఆస్థాన కవి ఎవరు? చేమకూర వెంకట కవి. ఇతడు రాసినటువంటి లెసన్ ఏంటి? ధర్మార్జునులు. ఇతను రాసినటువంటి విజయ విలాసం అనే ప్రబంధంలోని ప్రథమ శ్వాసం నుంచి తీసుకోబడినటువంటి లెసనే మన ధర్మార్జునులు లెసన్. ఈయన సారంగధర చరిత్ర కావ్యంలో రాజుకు అంకితం ఇవ్వదగినటువంటి గుణ విశేషాలు లేవని అనుకుని సర్వ కావ్యగుణ సంపన్నంగా విజయ విలాసం కావ్యాన్ని రచించి రాజుకు ఈ యొక్క విజయ విలాసంను అంకితమిచ్చారు. ఇది వచ్చేసి చేమకూర వెంకట కవి గారి యొక్క కవి పరిచయం అండి. నెక్స్ట్ పదజాలము. ఇందులో అర్థాలు కనుక చూసినట్లయితే సోయగం అనగా అందమండి, ఏవురు అంటే 5 మంది, వెగటు అనగా రోత, బుధుడు అనగా పండితుడు అనేటటువంటి అర్థాలను ఇస్తాయి. ఒక్కొక్క లెసన్లో చాలా తక్కువ అర్థాలు ఉంటాయండి. ఈ అర్థాలన్నీ కూడా మళ్ళీ టెక్స్ట్ బుక్ వెనకాల ఎక్కువగా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఇచ్చారు కదా, అక్కడ నేను మళ్ళీ పూర్తిగా చెప్తాను. బట్ ఏ లెసన్ కింద ఏది ఉంది అనేది, ఏ మీనింగ్ ఇచ్చారనేది మనకు ఒక ఐడియా ఉందనుకోండి, అది మనకు కాస్త ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఫలానా లెసన్లో ఈ మీనింగ్ అని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది, అది ఫాస్ట్గా గుర్తుంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఏ లెసన్ కింద ఆ లెసన్వి మీనింగ్స్ చెప్తున్నాను. నెక్స్ట్ వ్యుత్పత్తి అర్థాలు. ఇక్కడ తనూజుడు, తనూజుడికి వ్యుత్పత్తి అర్థం ఏంటండి? శరీరం నుండి పుట్టినవాడు. తనువు అంటే ఏంటి? శరీరము. తనూజుడు అంటే శరీరం నుండి పుట్టినవాడు. మరి శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. నెక్స్ట్ నృపాలుడు.
అనగా నరులను పాలించువాడు అనేటటువంటి వ్యుత్పత్తి అండి. మరి నరులను పాలించువాడెవరు? రాజు. నెక్స్ట్ నందనుడు. నందనుడు అనేటటువంటి పదానికి వ్యుత్పత్తి ఏంటండి? మగ సంతానంగా కలిగినవాడు అనగా కొడుకు. మగ సంతానంగా కలిగినవాడు కొడుకు. నెక్స్ట్ వచ్చేసి పర్యాయ పదాలు. ఫస్ట్ వన్ క్షితి. క్షితి అను పదానికి పర్యాయ పదాలు ఏంటండి? భూమి, ధర, ధాత్రి, ధరణి. నెక్స్ట్ కుమారుడు. కుమారుడు అనే పదానికి పర్యాయ పదాలు కొడుకు, పుత్రుడు, తనూజుడు. ఇక్కడ తనూజుడు అనే పదానికి వ్యుత్పత్తి ఏంటి? శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. నెక్స్ట్ మొగము. మొగము అనగా ముఖము, ఆననము అనేటటువంటి పర్యాయ పదాలు వస్తాయి. అండ్ పురము. పురము అనగా పర్యాయ పదాలు ఏంటండి? నగరము, పట్టణము. ఇవి వచ్చేసి ధర్మార్జునులు లెసన్లో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు. నెక్స్ట్ ప్రకృతి వికృతులండి. ధర్మం. ధర్మంకు వికృతి ధమ్మం. ఉపాధ్యాయుడు, ఒజ్జ, ఆజ్ఞ, ఆన, భాష, బాస. ఇవి వచ్చేసి ఈ లెసన్లోని ప్రకృతి వికృతులు. నెక్స్ట్ నానార్థాలు. రాజు. రాజుకి నానార్థాలు ఏమొస్తాయండి? ప్రభువు, ఇంద్రుడు. నెక్స్ట్ ప్రియం అనగా హెచ్చు, ఇష్టం. దిక్కు అనగా దిశ, ఆశ్రయం. చిత్తము అనగా మనసు, ఇష్టం. ఇవి వచ్చేసి ధర్మార్జునులు పాఠ్యభాగంలోని నానార్థాలు. నెక్స్ట్ వచ్చేసి జాతీయాలు ఇచ్చారండి. ఇక్కడ జాతీయం అండ్ అది వాడేటటువంటి సందర్భాన్ని కూడా టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేసి ఇవ్వడం జరిగిందండి. మనము జాతీయాలు సామెతల దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలండి. 2022 టెట్లో అనుకుంటానండి 2 క్వశ్చన్స్ వచ్చాయి తెలుగులో. 2 క్వశ్చన్స్ కూడా కింది వాటిలో సామెత కానిది ఏది, జాతీయం కానిది ఏది అనేటటువంటి 2 బిట్స్ సేమ్ టు సేమ్ ఇలాగే ఇచ్చారు. అంటే మనం ఎంత పర్ఫెక్ట్గా తెలిసినప్పటికీ కూడా సమ్ టైమ్స్ జాతీయంకి సామెతకి ఏదైనా చిన్న కన్ఫ్యూజన్ ఉండిపోయింది అనుకోండి, అప్పుడు డెఫినెట్గా మనము మార్క్ బిట్ మిస్ అవ్వాల్సి వస్తుంది. సో అందుకని జాతీయాలు సామెతలు అనేటివి ఖచ్చితంగా పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ చదువుకోవడం అనేది బెటర్ అండి. సో ఇక్కడ నేను టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి కొన్ని జాతీయాలు అవి వాడే సందర్భాలు చెప్తాను. ఫస్ట్ వన్ అగ్గిబుక్కుట అంటే కోపంతో ఉడికిపోవుట అనేటటువంటి సందర్భంలో ఈ యొక్క అగ్గిబుక్కుట అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఉడుంపట్టు, గట్టి పట్టుదల. ఉడుంపట్టు అనేటటువంటి జాతీయాన్ని ఎప్పుడు ఏ సందర్భంలో వాడతారండి? గట్టి పట్టుదల అనేటటువంటి సందర్భంలో వాడతారు. నెక్స్ట్ ఒంటి కోతి అంటే ఏకాకి లేదా ఒంటరి వాడు. మామూలుగా ఎప్పుడు చూసినా ఒంటరిగా ఉండేవారు, లేదంటే ఎవరైనా కోల్పోయామనేటటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని ఏమంటారండి? ఒంటి కోతి అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఏకాకి, ఎవరు లేనివారు, ఒంటరి వారు అనేటటువంటి సందర్భంలో వాడడం జరుగుతుంది. నెక్స్ట్ కడుపు కుటకుట అనగా ఓర్వలేని తనం. కొంతమంది ఉంటారు కదండి, తమ కళ్ళ ముందు తమకు నచ్చని వారు ఎదగడము, ఏదైనా సాధించడము లాంటివి జరిగిందనుకోండి, ఓర్వలేని తనంతో మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి టైంలో ఏమంటారు, ఆహా వారి కడుపు కుటకుట అంటుంది అని చెప్పేసి ఇలాంటి పదాలను వాడుతూ ఉంటారు కదా. సో అదేనండి కడుపు కుటకుట అంటే ఓర్వలేనితనం, వారు చూసి వారి యొక్క ఎదుగుదలను తట్టుకోలేకపోవడం అనమాట. అలాంటి సందర్భంలో కడుపు కుటకుట అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ కాకి గోల అనగా భరించలేని శబ్దాలు. మెయిన్గా మనమే క్లాస్ రూమ్స్లో యూజ్ చేస్తామండి. పిల్లలు అస్సలు చెప్తే వినని సందర్భంలో ఏంటి కాకి గోల అని చెప్పేసి అంటున్నాం కదా, అంటే వినసొంపుగా లేనేటటువంటి శబ్దాలు, మనం భరించలేకుండా ఉండేటటువంటి శబ్దాలు అని చెప్పాలనుకునే సందర్భంలో కాకిగోల అనేటటువంటి పదాన్ని వాడతాము. నెక్స్ట్ కుడిదిలో పడ్డ ఎలుక అంటే అటు ఇటు కాక ఇబ్బంది పడటం అనేటటువంటి సందర్భంలో ఈ కుడిదిలో పడ్డ ఎలుక అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తాము. నెక్స్ట్ కూసమిడిచిన పాము. ఇది ఉల్లాసం, చలాకీతనం అనేటటువంటి ఉల్లాసంగా చలాకీతనంగా ఉన్నారు లేదా ఉల్లాసం చలాకీతనం అనేటటువంటి పదాలను వాడాల్సిన సందర్భంలో ఈ కూసమిడిచిన పాము అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ కోడి మెదడు అనగా మతిలేకపోవడం అనేటటువంటి ఆ మతిలేకపోవడం అని చెప్పేటటువంటి సందర్భంలో ఈ కోడి మెదడు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. గాడిద మూత అంటే వెట్టి చాకిరి అనే పదాన్ని ఉపయోగించే సందర్భంలో ఈ యొక్క గాడిద మూత అనే జాతీయాన్ని చెప్తారు. నెక్స్ట్ గోడకేసిన సున్నం ఏ సందర్భంలో వాడతారండి? తిరిగి రానిది. మనము గోడకి సున్నాన్ని వేసామనుకోండి, దాన్ని రిటర్న్ తీసుకోగలమా? తీసుకోలేం కదా. సో ఇది ఎప్పటికీ తిరిగి రాదు అనేటటువంటి సందర్భంలో మనం చెప్పాలనుకుంటే ఈ గోడకేసిన సున్నం అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ చచ్చిన పాము అంటే ఏమీ చేయలేని స్థితి. చచ్చిన పామునే మళ్ళీ ఎందుకు చంపుతారా అని చెప్పేసి అంటారు కదండి. అంటే అక్కడ వాళ్ళు ఏమీ చేయలేరు, అయినప్పటికీ వాళ్ళని మళ్ళీ మనము ఏదో మాటలు అనడం, సో సో అండ్ సో అట్లా ఇంకా వీరు ఏం చేయలేరు అనేటటువంటి సందర్భంలో మనం చచ్చిన పాము అనేటటువంటి జాతీయాన్ని వాడతాము. చంకలో పిల్లి అనగా చెడు శకునం, కార్యహాని సంకేతం అని చెప్పేటటువంటి సందర్భంలో చంకలో పిల్లి అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. చుక్క తెగిపడ్డట్లు ఆకస్మాత్తుగా వచ్చుడు అంటే అనుకోకుండా, చెప్పకుండా, చేయకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా రావడం అలా అనేటటువంటి సందర్భంలో చెప్పడానికి చుక్క తెగిపడ్డట్లు అని చెప్పేసి జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ చూపుల గుర్రం, కేవలం రూపం మాత్రమే, అంటే చూడ్డానికి మాత్రమే అందంగా ఉండటం ఉన్నారు అని చెప్పేసేటటువంటి సందర్భంలో చూపుల గుర్రం అనే జాతీయం ఉపయోగిస్తారు. నెక్స్ట్ డూడు బసవన్న, ఆలోచించకుండా ప్రతిదానికి తలూపడం అని చెప్పే సందర్భంలో ఈ డూడు బసవన్న అనేటటువంటి జాతీయాన్ని వాడతారండి. మామూలుగా ఆవుల్ని తీసుకొని వస్తారు కదండి గంగిరెద్దు వాటిని. సో అలాంటి వాటిలో వాళ్ళని గంగిరెద్దుని ఆడించే వాళ్ళు దేనికైనా సరే వాళ్ళు ఏది చెప్పినా సరే అది ఆలోచించకుండా తలూపేస్తుంది. అంటే డూడు బసవన్న, ఏదైనా సరే వెనక ముందు ఏం ఆలోచించదు, దానికి అర్థం ఏంటి కూడా తెలియకుండా ఏది చెప్తే దానికి తలూపడం ఓకే అని చెప్పేసి. సో అలాంటి సందర్భంలో ఈ డూడు బసవన్న అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ నల్లి కుట్లోడు, బయటకి కనిపించకుండా హాని చేసే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయం వాడతారు. నిండు చెరువు అనగా సమృద్ధి అనేటటువంటి సమృద్ధి గురించి తెలిపేటటువంటి సందర్భంలో దీన్ని వాడతారు. నీళ్లు నములు, దీన్ని సందేహించడం గురించి చెప్పేటటువంటి సందర్భంలో నీళ్లు నములు అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. మామూలుగా ఏదైనా సీక్రెట్ ఇష్యూనో లేదంటే ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూనో చెప్పేటప్పుడు కాస్త తడబడుతూ ఎలా చెప్పాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని తెలియకుండా ఒకటే వెనుక ముందు అయ్యేవారు ఉంటారు కదండి. సో అలాంటి వారి విషయంలో బాగా నీళ్ళు నములుతున్నాడు, ఆపేసి ఏంటో చెప్పండి సందేహించకుండా అని, ఇలా సందేహించాల్సిన అవసరం లేదు, మొహమాటం అవసరం లేదు అని చెప్పేటటువంటి సందర్భంలో ఈ యొక్క నీళ్లు నములు అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ నూరిపోయు, విషయాన్ని బలంగా అందజేయు అని చెప్పే సందర్భంలో ఈ నూరిపోయు అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ పీనుగ సింగారం, వ్యర్థం. డెడ్ బాడీకి ఎంత హంగులు వేసినా కూడా ఏమైనా ఉపయోగం ఉంటుందండి? ఏం లేదు కదా. సో పీనుగ సింగారం, ఇది అసలు దేనికి పనికిరాంది, వ్యర్థం అని చెప్పేటటువంటి సందర్భంలో పీనుగ సింగారం అనే జాతీయాన్ని వాడతారు. ఇవి వచ్చేసి ఈ లెసన్లో వచ్చినటువంటి బిట్స్ మీన్ జాతీయాలండి. అండ్ కొన్ని సామెతలు కూడా ఇక్కడ ఇచ్చారు, అవేంటో డైరెక్ట్గా చెప్పేస్తాను చూడండి. అతి రహస్యం బట్ట బయలు. నెక్స్ట్ నక్క నదిలా కొట్టుకుపోతూ ప్రపంచమంతా మునుగుతుందన్నదట. నెక్స్ట్ మావోనికి 32 గుణాలు మంచియే, రెండే రెండు పాడు, తనకి తెలది ఒకడు చెప్తే వినడు. నెక్స్ట్ చెరువుల పడ్డోన్ని తీసి బావిలేసినట్లు. నెక్స్ట్ వన్ చిల్లికి చింతపండు తినట్లు.
గుమ్మి నిండా గింజలుండాలి, గూటాలోలే బిడ్డలుండాలి. నెక్స్ట్, గుట్టకు కట్టెలు మోసినట్లు, గాలికి గడ్డపారలు కొట్టుకుపోయినాయట. కట్టకు పుట్టచేటు, చెట్టుకు తొర్రచేటు. ఏనుగు కూసున్న గుర్రమంతెత్తు. నెక్స్ట్, ఊరు దూరమైంది కాడు దగ్గరైంది. ఇది చాలా వింటూ ఉంటాం ఈ సామెతని మన ఇళ్ళలో పెద్దవాళ్ళు, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఉంటే. నెక్స్ట్, ఉరుకురికి కొట్టినా మూట పారలేదు. నెక్స్ట్ వన్, ఈతకు లోతు లేదు. ఉడుకేసుకొని తిని తడకేసుకొని పన్నట్లు. అక్క చుట్టమైతే లెక్క చుట్టమా? ఇది చాలా ఉపయోగపడుతుందండి మనకు డైలీ లైఫ్లో. నెక్స్ట్, కొన్నది బింకెడు కొసిరేది లొట్టేడు. నెక్స్ట్ వన్, ఎనగర్ర లేదా వెన్నుకర్ర బలం ఉంటే ఎన్ని వాసాలైనా ఎక్కియొచ్చు. నెక్స్ట్ వన్, అన్నం లేక కోతిరూపు, బట్టలు లేక బాంచరూపు. దొప్పెడంబలి కోసం దోసిట్లంబలి ఒలుకపోసే. నెక్స్ట్, తోచని పనికి తక్కులాటెక్కువ. నెక్స్ట్ వన్, రొట్టెలోని కంటే తునకలోడికే నయం. నెక్స్ట్ వన్, కన్ను పెద్ద కడుపు చిన్న. ఎన్నేషాలేసినా కూటికే, ఎన్నేండ్లు బతికినా కాటికే.
If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.